చెప్పు బుజ్జి.
మూడు వందలు ఇస్తా ముక్కుకు ముక్కేరదెస్తా, మూడు వందలు ఇస్తా ముక్కుకు ముక్కేరదెస్తా.
మూడు వందలు ఇస్తా ముక్కుకి ముక్కేరదస్తా.
రాయ పిల్ల ఎంకటి రైలు పటాకూలికి,
రాయ పిల్ల ఎంకటి గట్టిగా వారే.
మూడు వందలు ఇస్తా ముక్కుకు ముక్కేరదెస్తా, మూడు వందలు ఇస్తా ముక్కుకు ముక్కేరదెస్తా.
మూడు వందలు ఇస్తా ముక్కుకి ముక్కేరదస్తా.
రాయ పిల్ల ఎంకటి రైలు పటాకూలికి,
రాయ పిల్ల ఎంకటి రైలు పటాకూలికి.
రావే రావే పిల్ల ఎంకటి
రైలు కటాకూలికి.
రావే పిల్ల ఎంకటి.
రైలు కటాకూలికి.
మూడు వందలు వల ముక్కుకు ముక్కేరవల,
మూడు వందలు వల ముక్కుకి ముక్కేరవల.
నేను రాను బావయో రైలు పటాకూలికి,
నేను రాను బావయ్యో రైలు పటాకూలికి.
నేను రాను బావయ్య,
రైలు పటాకూలికి.
నేను రాను బావయ్య.
రైలు పటాకూలికి.
రావే పిల్ల ఎంకటి,
రైలు కటాకూలికి.
రావే పిల్ల ఎంకటి,
రైలు పటాకూలికి.
రావే పిల్ల ఎంకటి రైలు పటాకూలికి.
రాయ పిల్ల ఎంకటి రైలు పటాకూలికి.
నాలుగు వందలు ఇస్తా నడుముకు వడ్డాలందిస్తా,
నాలుగు వందలు ఇస్తా నడుముకు వడ్డానందస్తా.
నాలుగు వందలు ఇస్తా నడుముకు వడ్డాలందిస్తా. రాయ పిల్ల ఎంకటి,
నాలుగు వందలు ఇస్తా నడుముకు వడ్డానందస్తా.
రాయ పిల్ల ఎంకటి రైలు పటాకూలికి,
రాయ పిల్ల ఎంకటి రైలు పటాకూలికి.
నేను రాను బావయ్య,
రైలు పటాకూలికి.
నేను రాను బావయ్య.
రైలు పటాకూలికి.
రావే పిల్ల ఎంకటి రైలు పటాకూలికి.
నేను రాను బావయ్యో రైలు పటాకూలికి.
ఐదు వందలు ఇస్తా అద్దాల రైకదెస్తా,
ఐదు వందలు ఇస్తా అద్దాల రైక తెస్తా.
ఐదు వందలు వల అద్దాల రైకవల,
ఐదు వందలు వల అద్దాల రైక వల.
నేను రాను బావయో రైలు పటాకూలికి,
నేను రాను బావయ్యో రైలు పటాకూలికి.
రావే పిల్ల ఎంకటి, రావే పిల్ల ఎంకటి, నేను రాను బావయో రైలు పటాకూలికి,
రైలు పటాకూలికి. రైలు పటాకూలికి. నేను రాను బావయ్యో రైలు పటాకూలికి.
నేను రాను బావయ్య.
రైలు పటాకూలికి.
రావే పిల్ల ఎంకటి,
రైలు కటాకూలికి.
నేను రాను బావయో రైలు పటాకూలికి, నేను రాను బావయో రైలు పటాకూలికి.
నేను రాను బావయ్యో రైలు పటాకూలికి.
రాయ పిల్ల ఎంకటి రైలు పటాకూలికి, రాయ పిల్ల ఎంకటి రైలు పటాకూలికి.
రైలు కటాకూలికి. రైలు పటాకూలికి.
నేను రాను బావయో రైలు పటాకూలికి.
నేను రాను బావయ్యో రైలు పటాకూలికి.